హాయ్, అందరికీ నమస్తే. నా పేరు మల్లికార్జున. నేను ఈరోజు ఆరోగ్య విషయం గురించి చెప్దాం అనుకుంటున్నా. ప్రతి మనిషికి ఆరోగ్యం అవసరమే. ఆరోగ్యంగా ఉండగలిగిన వాడే సంతోషంగా, ఆనందంగా జీవించగలడు. లైఫ్ని ఎప్పుడూ హ్యాపీగా లీడ్ చేయగలడు. ఒక ఆరోగ్యం అనే దాంట్లో మొదటిగా ఏంటి అంటే ఈరోజు నేను చెప్పబోయే విషయం నిద్ర. ప్రతి మనిషికి 8 గంటలు నిద్ర చాలా అవసరం. ఆ 8 గంటల నిద్ర లేకున్నా పర్వాలేదు, 6 గంటల నిద్ర సరిపోతుందని చాలామంది అంటారు. నిజమే, సరిపోతుంది. కొన్నాళ్ళకి ఆ నిద్ర 5 అవర్స్ అవుతుంది, ఇంకొన్నాళ్ళకి 4 గంటలే అవుతుంది. మన నిద్ర ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడే మన ఆయుష్ కూడా తగ్గుతూ వస్తుంది. మన జీవితంలో ఏం కోల్పోయినా ఏం కోల్పోకున్నా నిద్ర అనేది కోల్పోకూడదు. మన ప్రకృతిలో భగవంతుడు మనిషికి దేవుడిచ్చిన వరం మరచిపోవడం ఒకటైతే, మంచి నిద్ర అనేది కూడా ఇంకోటి. చాలామంది నిద్రని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అందరూ అని నేను చెప్పను, చాలా వరకు రాత్రి 12 గంటలకు లేచి డ్యూటీలు చేసేవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు కానీ, తర్వాత పేదవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, చాలా ఎవరైతే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వ్యక్తిగతంగా ఉద్యోగ ధర్మం ప్రకారం నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళందరి గురించి కూడా నేను చెప్తున్నా. ఈరోజు రాత్రి మీకు 8 గంటల నిద్ర లేదా, పగలు నిద్రపోతే సరిపోతుందిలే అనుకుంటారు. కానీ అది కష్టం. పగలు నిద్రపోతే సరిపోతుంది అనేది అవివేకం. రాత్రి నిద్ర అనేది చాలా చాలా ముఖ్యం. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మీరు గమనిస్తే ఏదో ఒక టాస్క్ లాగా సోమవారం నుంచి శుక్రవారం వరకు బాగా కష్టపడిపోయి రాత్రుళ్ళు పగలనేది తేడా లేకుండా చేసేసి ఈ శనివారం ఆదివారం వచ్చే లోపల ఎప్పుడు ఇంట్లో నిద్రపోతూ ఉంటారు. అందరూ నేను చెప్పను, కొంతమంది గురించి.
ఆ విధంగా నిద్ర వేస్ట్ చేసుకొని వాళ్ళ యొక్క ఆయుష్ని చాలా వరకు తగ్గించుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 8 గంటలు నిద్రపోవాల్సిందిగా నా యొక్క మనవి. ఆ 8 గంటలు నిద్రపోవడం వల్ల వచ్చే లాభాలు, ఫ్యూచర్లో ఒక వయసు వచ్చిన తర్వాత మతిమరుపు అనేది రాదు. చెప్పిందే చెప్పడం అనే ఒక జబ్బు ఉంటుంది, అలాంటి జబ్బులు రావు. మానసిక స్థితి, ఒక మనిషి యొక్క మానసిక స్థితి చాలా పాజిటివ్గా ఉంటుంది, ధైర్యంగా ఉంటారు. రోగాల బారిన పడకుండా, డిసీజెస్ అంటే మానసికంగా వచ్చే డిసీజెస్ కావచ్చు, ఇలాంటి వ్యాధులకి దూరంగా ఉండొచ్చు. మనిషి యొక్క ఆయుష్ని ఎక్కువగా పెంచుకోవచ్చు. నిద్ర బాగా పోవడం వల్ల లాభాలు. నిద్ర సరిగా పోకుంటే వయసులో ఉన్నప్పుడే కానీ మధ్య వయసులో కానీ నిద్ర అనేది సరిగా పోకుంటే వచ్చే నష్టాలు. మొదటగా వచ్చేది మతిమరుపు, అడిగిందే అడగడం. వయసు వచ్చిన తర్వాత పిల్లల్ని అంటే కొడుకు కూతుళ్ళని, మనవాళ్ళు మనవరాళ్ళని చెప్పిందే చెప్పి అడిగిందే అడగడం, మానసికంగా వాళ్ళ యొక్క శక్తిని కోల్పోవడం. వయసు వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వేస్తేనే నిద్ర రావడం, ఏ వ్యాధి వచ్చినా దాని గురించి ఓవర్ థింకింగ్ చేయడం, ఎక్కువ ఆలోచించడం. ఈ విధంగా మనం వయసులో ఉన్నప్పుడు నిద్ర మేల్కొని ఎంతైతే సంపాదించామో అదంతా తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్లో ఖర్చు పెట్టడం. ఇలా నిద్ర తక్కువైతే వచ్చే సమస్యలు. కావున ప్రతి ఒక్కరూ దీన్ని అవగాహన చేసుకొని ప్రతిరోజు 8 గంటలకి తగ్గకుండా మంచి నిద్ర, ఆరోగ్యవంతమైన నిద్ర ప్రశాంతంగా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోలు మరిన్ని నేను చెప్పాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.